ఏసిబి వలలో ఏలూరు ఫుడ్ ఇన్స్పెక్టర్. ఏలూరు జిల్లా లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. పోలీసుల అదుపులో ఫుడ్ ఇన్స్పెక్టర్ కావ్యారెడ్డి, అటెండర్ పుల్లారావు. గోలీ సోడా తయారు చేసే వ్యాపారి నుంచి పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. కారులో పొట్లాలు కట్టి ఉన్న ఎనభై ఏడు వేల రూపాయల నగదును కూడా స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు.
అయిపోయింది, తీసుకెళ్ళిపోయారు. ఈవిడ ఫుడ్ సేఫ్టీ అధికారి ఉందిగా.
ఏలూరు మండలం కాట్లపాడు గ్రామానికి చెందిన నంబూరి గోకుల్ అనే కుర్రాడు తనకి మర్నాథ ఎంటర్ప్రైజెస్ అనే ఒక బిజినెస్ ఉందని, దాంట్లో ఊప్స్ గోలీ సోడా అనే గోలీ సోడాలు తయారు చేసి షాపులకు విక్రయిస్తానని చెప్పేసి చెప్పాడు. అతను గత సుమారు పది నెలలుగా ఆ బిజినెస్లో ఉన్నట్టు రీసెంట్గా Eluru food safety department office చెందిన ఫుడ్ ఇన్స్పెక్టర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారైన కావ్యారెడ్డి అనే వాళ్ళు, అదేవిధంగా అక్కడ పనిచేసే అటెండరు పుల్లారావు గారు, వీళ్ళు కబురు చేసి వాళ్ళకి సంబంధించిన గోలీ సోడాలో ఏగ ఉందని చెప్పేసి దానికి సంబంధించి తాము శాంపుల్స్ తీసుకున్నామని, దాని మీద ల్యాబ్కి టెస్ట్కి పంపించినట్టు దాన్ని వచ్చి పరిష్కారం చేసుకోమని చెప్పి కబురు చేస్తే వెళ్ళి కావ్యారెడ్డి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారి దగ్గరికి, అదేవిధంగా అటెండర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఈ రిపోర్టు తను ఏం చెప్పాడంటే తన తన దగ్గర ఎటువంటి శాంపుల్ తీసుకోలేదని, కాబట్టి ఎక్కడ తీసుకున్నారని చెప్పినా ఆల్రెడీ తాము శాంపుల్ తీసుకున్నాం, టెస్ట్ పంపించామని బెదిరించి ఇతనికి కేసు పెడతామని చెప్పి బెదిరించడం జరిగింది. సో దాని నుంచి కేసు లేకుండా చేయాలంటే కనుక ఇతని దగ్గర నుంచి పాతిక వేల రూపాయలు Kavya Reddy food safety officer demand చేయడం, ఇతను బతిమాలుకుంటే ఇరవై వేల రూపాయలకి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా అటెండర్ అయిన పులుపు పుల్లారావు గారు ఆయనకు ఒక మరో రెండు రూపాయలు రెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. అతను సరే అని చెప్పేసి భయపడి అక్కడ సరే అని చెప్పడం జరిగింది. కానీ అతనికి ఈ వీళ్ళకి లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని అప్రోచ్ అవ్వడం జరిగింది. వచ్చి మాకు కంప్లైంట్ చేస్తే మేము ఈ ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టి ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసాం. ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఈ విషయాలన్నీ నిజాలుగా మాకు అనిపించినాయి, మనకు ఆధారాలు వచ్చినాయి. దాని మీద ట్రాప్కి పర్మిషన్ తీసుకుని నిన్న అంటే నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ మేము ట్రాప్కి అరేంజ్ చేసుకున్నాం. అదేవిధంగా ట్రాప్ అరేంజ్ చేసుకుని ఏలూరు కోటదిబ్బ ప్రాంతంలో ఉన్న ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ ఆఫీస్లో రాత్రి సుమారు ఎనిమిదిన్నర గంటల సమయంలో ట్రాప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అక్కడికి బయట క్యాంపు నుంచి వచ్చిన ఈ ముద్దాయి, మొదటి ముద్దాయి కావ్యారెడ్డి ఫుడ్ సేఫ్టీ ఆఫీసరు మరియు రెండో ముద్దాయి పులుపు పుల్లారావు, వీళ్ళిద్దరూ కూడా అక్కడ ఆఫీస్లో ఈ ఫిర్యాదు అని చెప్పిన గోకులు వెళ్ళినప్పుడు మరోసారి డబ్బులు తీసుకొచ్చామని చెప్పి అడగడం, ఇతను తీసుకొచ్చారని చెప్పి అంటే అప్పుడు కావ్యారెడ్డి అనేవాడి ఆ డబ్బుని అటెండర్ అయిన పుల్లారావుని తీసుకోమని ఆదేశించడం, అతను ఈ ఇరవై వేల రూపాయలు తీసుకోవడం, అదేవిధంగా తను తను డిమాండ్ చేసిన రెండు వేల రూపాయలు కూడా మేము పురమాయించిన లంచం సొమ్ము తీసుకోవడం జరిగింది. ఈ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ కావ్యారెడ్డి గారి ట్రాప్ విషయంలో ఈ ట్రాప్ అమౌంట్ రికవరీ చేయడంతో పాటు అనుమానంపై వారు ఉపయోగించిన కారును కూడా తనిఖీ చేయడం జరిగింది. ఆ కారులో వాళ్ళు ఉన్న హ్యాండ్ బ్యాగ్లో ఆరు ఆరు చిన్న చిన్న కట్టలు దొరికినాయి. ఎనభై ఏడు వేల రూపాయలు ఎనభై ఏడు వేల రూపాయలు సొమ్ము దొరికింది. ఆ విషయంలో దాన్ని ఈ డబ్బు ఇలా ఎందుకు ఉందని చెప్పేసి ఆవిడ క్వశ్చన్ చేస్తే కావ్యారెడ్డి గారు సరిగ్గా సమాధానం చెప్పలేదు. మనం కాన్ఫిడెన్షియల్ ఎంక్వైరీ అంటే అంటే వీళ్ళకి వెళ్ళిన ఫీల్డ్కి వెళ్ళినప్పుడు వీళ్ళు మామూలు వసూలు చేసుకున్నారని చెప్పేసి కాన్ఫిడెన్షియల్గా తెలిసింది. ఆ విషయంలో కూడా ఆ అమౌంట్ ఎనభై ఏడు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత తదుపరి దర్యాప్తు వెరిఫై చేసి ఆ అమౌంట్ను కూడా మనకి ఎలా వచ్చింది ఏంటనేది తెలుస్తుంది. మొత్తం ఈ లంచం డిమాండ్ చేసి తీసుకున్న ఇరవై రెండు వేల రూపాయలు మరియు అన్అకౌంటెడ్ క్యాష్ ఎనభై ఏడు వేల రూపాయలు మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు బయటకు వస్తూ మమ్మల్ని చూసి అతను పుల్లారావు అనే అతను ఇరవై వేల రూపాయలు ఆ గేటు పక్కన పడేయడం, అది గమనించి దాన్ని తర్వాత టెస్టులు చేసిన అతనికి కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. తర్వాత అమౌంట్ కూడా మధ్యవర్తుల సమక్షంలో ఈ లంచం సొమ్ము సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ కన్ఫెషన్ కూడా రికార్డ్ చేయడం జరిగింది మధ్యవర్తుల సమక్షంలో. దర్యాప్తు అనంతరం కూడా అనంతరం ఈరోజు ఉదయం ఆరున్నర గంటల సమయంలో ఈ కావ్యారెడ్డి ఏ వన్ ముద్దాయిని, అదేవిధంగా పులుపు పుల్లారావు ఏ టూ ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి మెడికల్ పరీక్ష నిమిత్తం పంపించడం జరిగింది. ఈ బేసిక్ ప్రాథమిక దర్యాప్తు అనంతరం ముద్దాయిలు ఇద్దరిని కూడా రాజమండ్రి ఏసీబీ కోర్టులో.